శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆ వారాహిదేవి అమ్మ ఆశీస్సులు చల్లని చూపు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ప్రతిరోజు అమ్మవారి మంత్రాలను అయితే చెప్పుకుంటూ ఉన్నాము. వాటిని ఏ టైంలో చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవటం వలన ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, వస్తాయి అనేది కూడా తెలుసుకుంటున్నాము. అలాగే ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి సొంత ఇంటి కోసం అండి. చాలామంది సొంత ఇల్లు కట్టుకోవాలన్న కల ఉంటుంది, కానీ ఆ కల నెరవేరక బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాగే అద్దెల్లో ఉండి అద్దెలు కట్టడానికి కూడా ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు. అలా మనం సొంతంగా స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవడం కానీ, లేదా కట్టుకున్న ఇల్లుని అంటే ఎవరైనా ప్లాట్లలో కొనుక్కోవటం కానీ, ఏదైనా సరే మన సొంతంగా ఒక ఇంటిని కొనుక్కోవటం అనే మన కల నెరవేర్చుకోవటం కోసమైతే ఈరోజు చెప్పబోయే మంత్రం చాలా బాగా పనిచేస్తుందండి. ఇది భూ భూమి కోసం సంబంధించి భూ వారాహి స్వామి భూ వారాహి స్వామి యొక్క మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పాలి అంటే ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా జపించండి. రాత్రి పది గంటలు దాటిన తరువాత అయితే ఎక్కువ ఫలితాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే ఈ అమ్మవారు వారాహి అమ్మవారు రాత్రి వేళ ఎక్కువగా పూజలు అందుకుంటూ ఉంటుంది. అందుకోసం అనేసి అమ్మవారికి రాత్రి వేళ పూజలు అనేవి ఇష్టం కాబట్టి ఆ టైంలో కోరుకుంటే కనుక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఫస్ట్ అయితే ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఒక్క రోజులు కానీ ప్రతిరోజు జపించండి. మీ కల నెరవేరే వరకు జపించండి, ఖచ్చితంగా జరుగుతుంది. అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారిని మనసులో తలుచుకుని, అమ్మ నా కోరిక ఇది, మేము మా పరిస్థితి ఇది ఇలా అని చెప్పుకొని ఈ మంత్రాన్ని జపించండి. అలాగే మంత్రం అనేది స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఓం ఐం క్లీం భూమి ధాన్యేశ్వర్యై నమః. ఓం ఐం క్లీం భూమి ధాన్యేశ్వర్యై నమః. ఓం ఐం క్లీం భూమి ధాన్యేశ్వర్యై నమః. విన్నారు కదండి, ఈ మంత్రం అయితే ప్రతిరోజు ఖచ్చితంగా జపించండి. ఆడవాళ్ళైతే డేట్ టైంలో జపించవద్దు. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా చెప్పుకోకూడదండి. అమ్మవారికి ఎంత నిష్టగా చేస్తే మనకి అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలాగే దీనిని రాత్రి వేళ చదవటం కుదరదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఉదయం పూట మనం పూజ చేసుకుంటాం కానీ ప్రతిరోజు అలా చేసుకునే టైంలో అయినా కూడా జపించవచ్చు. స్వస్తి.